Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాలం మీతో కలిసి నేను కూడా మన ప్రభువుని స్తుతించడానికి, ఆరాధించడానికి, ప్రభుతో ప్రతి ఉదయమైన ఈ ఆరాధన కార్యక్రమానికి వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుడు మనకిచ్చినటువంటి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వల్లే కాక జ్ఞానం కలిగి దేవుడు జీవించమంటూ వచ్చినాడు. వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకొని మీ తల ఎత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. ప్రార్థించుకుందాం. నమ్మదగిన మా తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీ వాక్యాన్ని ధ్యానించడానికి దేవా మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. నైనా ప్రతి రోజు నాయనా తండ్రి ఈ రీతిగా ఉదయకాలం మీతో గడిపే భాగ్యం మీరు ఇస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. నాయనా నీకు స్తోత్రాలు ప్రభువా. వాక్యం వింటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది అటెండ్ అవ్వాల్సిన వారు ఉన్నారు, వాళ్ళు అటెండ్ కాలేకపోతా ఉన్నారు. సహాయం చేయండి, క్షేమం ఇచ్చి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో నాతో మాతో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని మనం గమనించినట్లయితే లూకా సువార్తలో భవిష్యత్తు గురించి పరిశుద్ధాత్ముడు ముందుగానే రాపిస్తూ ఆ సమయంలో మీరు ఎలా ఉండాలో చెప్తా ఉన్నాడు. ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యం తెచ్చుకుని మీ తలలు ఎత్తుకునిడి, మీ విడుదల సమీపించుచున్నదనెను.
ఏవి జరగనారంభించినప్పుడు కాస్త మనం పైకి వెళ్ళి కూడా దేవుని వాక్యాన్ని చదవాలి. అప్పుడు మనకు ఏమేమి జరగాలో, ఏమేమి జరుగుతాయో మనకు అర్థమవుద్ది. ఇరవై ఐదో వచనం నుంచి ఇంకా పైన చదవాలా అంటే యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ గురించి ఇక్కడ రాయబడింది. మరియు సూర్య చంద్ర నక్షత్రములలో సూచనలు, భూమి సముద్రాంతరంగముల ఘోషల వలన కలవరపడినని జనములకు శ్రమలు కలుగును. ఆకాశమందలి శక్తులు కదిలింపబడును గనుక లోకము మీదకి రాబోచున్న వాటి విషయమై భయము కలిగి మనుషులు ఎదురు చూచు ఎదురు చూచుచు ధైర్యము చెడి కూలుదురు. లోకస్తుల యొక్క పరిస్థితి ఎట్లుంటుందంటే, సూర్యచంద్ర నక్షత్రంలో కొన్ని సూచనలు కనిపిస్తూ ఉంటాయి. భూమి మీద సముద్రాంతరంగ ఘోషల వలన కలవరబడిన జన సమూహములకు శ్రమలు కలుగుతూ ఉంటాయి. ఆకాశంలో ఉన్నటువంటి శక్తులు కదిలింపబడతా ఉంటాయి కనుక లోకం మీదకు రాబోచున్న వాటి విషయమైన భయము కలిగి మనుషులు ఎదురు చూచుచు ధైర్యము చెడి కోలుతూ ఉంటారు. అంటే యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే, కొన్ని వింత ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి. దేవుడు చాలా విషయాలు చెప్తా వచ్చాడు. రాజ్యం మీదకు రాజ్యం, దేశం మీదకు దేశం, పాపం ఎక్కువైపోద్ది, పరిశుద్ధత కనిపించదు, ప్రేమ కనిపించదు. ఇంకొక మాట అంటాడు ప్రభు, ఏర్పరచబడిన వారిని సైతము సాతాను మోసగించబడేటువంటి అవి రోజులవి. దేవునిలో బాగా కొనసాగుతున్నారు వీళ్ళు, వీళ్ళు దేవుని బిడ్డలు అని చెప్పుకునే పరిస్థితిని పోగొట్టుకునే రోజులు. అప్పుడు జనాల పరిస్థితి ఎలా ఉంటుందంటే, భయంతో గడగడ వణికిపోతూ ధైర్యమాన్ని ధైర్యాన్ని కోల్పోయిన వారుగా, ధైర్యం చెడిన వారుగా కనిపిస్తారు. అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతో మహామహిమతోనూ మేఘారుడై వచ్చుట చూతురు. ఎప్పుడైతే ఇవన్నీ జరుగుతాయో యేసుక్రీస్తు రెండవ రాకడ జరుగుతుంది అని యేసు ప్రభువే శిష్యులతో చెబుతున్నటువంటి మాటలు ఇవి. మీ రాకడకు సూచనలు అంటే ఇంకా పైన కూడా మీకు చాలా సువార్తల్లో మనకు యేసు ప్రభు వారు ముందే చెప్పాడు ఎలా ఆయన రాబోతున్నాడని ముందే చెప్పాడు. ఎప్పుడు వస్తాడో ఆయన చెప్పలేదు, కానీ ఆయన వచ్చేదానికి ఎలా ఉంటాయో, ఆయన రా రాకడ సూచక క్రియలు ఎలా ఉంటాయో ప్రభు చెప్తా వచ్చాడు. అందుకని జనాల యొక్క పరిస్థితి ఎలా ఉంటుందంటే ధైర్యం చెడిపోద్ది.
భయంకరమైన ఏదో సంభవించబోతా ఉంది అని భయపడిపోయి ధైర్యము చెడి గడగడ గడగడ వణుకుతున్నటువంటి వారుగా కనిపిస్తారు. అయితే ఇవన్నీ జరిగిన తర్వాత మీరు ధైర్యం తెచ్చుకొని ఇవన్నీ జరగ జరగనారంభించినప్పుడు, సారీ జరిగిన తర్వాత కాదు, ఇవి జరుగుతూ ఉంటున్నప్పుడు మీరేం చేస్తారు? యేసుక్రీస్తు నమ్ముకున్న బిడ్డలుగా అంటే మీకు ముందే దేవుడు చెప్తున్నాడు కదా, మనకు ముందే చెప్తున్నాడు కదా, ఓహో యేసు ప్రభు రాకడ ఇది ఇలా ఉండబోతా ఉంది ముందే చెప్పాడు ఆయన అంటే, అప్పుడు మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలలు ఎత్తుకొనిడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. మీరు ధైర్యంగా ఉండండి, మీ యొక్క విడుదల సమీపించబడింది. విడుదల అంటే ఈ లోకంలో ఎన్ని రోజులు మనం బ్రతికినా శ్రమ, కష్టం, కన్నీళ్ళు, బంధాలు, అనుబంధాలు, ఇవి ఎన్ని రోజులు బ్రతికినా ఇయే ఈ శ్రమలే. కానీ క్రీస్తు యొక్క రాకడ తర్వాత దేవుని యొక్క రాజ్య పరలోక సంబంధమైన పరలోక రాజ్యంలో ఉన్న ఆశీర్వాదాల గురించి చెప్తూ, ఇక మీకు ఇక్కడ విడుదల సమీపించింది, ఈ సూచక్రియలు చూసి ఆశ్చర్యపోవద్దు, ఈ వింత కార్యాలను చూసి మీరు ఆశ్చర్యపోవద్దు, ఈ మహత్కార్యాల గురించి ఆశ్చర్యపోవద్దు, ఎందుకంటే ఇవి జరగవలసి ఉన్నది. ఇవి జరుగుతూ ఉన్నప్పుడు మీరు ధైర్యంగా ఉండండి. ఓ యేసు ప్రభు వస్తున్నాడు, మనం జాగ్రత్త పడాలి, యేసు ప్రభు రాకడ దినాలు ఇవి, యేసుక్రీస్తు రాబోతా ఉన్నాడు. చూస్తే ఎక్కడ చూసినా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇస్రాయల్ దేశానికి, ఉక్రెయిన్కి జరుగుతూ వచ్చింది, కానీ ఇస్రాయిల్కి ఇంకా చుట్టుపక్కల దేశాలన్నింటికి జరుగుతూ ఉన్నాయి. ఎప్పుడైతే ఇది ఒకవేళ ఆ దేశం ఈ దేశం పోయి ఇంకా రెండు మూడు దేశాలు కలిసి ఒక ఐదారు దేశాలు రెండుగా చీలిందే చీలితే మూడో ప్రపంచ యుద్ధం వచ్చిందంటే మనిషి అనేవాడు భూమి మీద ఉండడు అనమాట. అలాంటి టెక్నాలజీ కలిగినటువంటి విధ్వంసకరమైనటువంటి బాంబులు ఉన్నాయి మన వాళ్ళ దగ్గర భారత ప్రపంచంలో. కాబట్టి ఇలాంటి భయంకరమైన పరిస్థితి సంభవిస్తా సంభవించబోతా ఉంది. ఇవన్నీ సూచనలు అని చెప్పాడు ప్రభు. ఇవన్నీ సూచనలు, ఇవన్నీ సూచనలు. వీటిని చూసినప్పుడు మీరు జాగ్రత్త పడండి. చాలాసార్లు మనకు ఒక ఒక సందేహం ఉంటుంది. సందేహం ఏంటి, ఇన్నిసార్లు జరుగుతుంది కదా, యుద్ధాలు జరుగుతానే ఉంది కదా, యేసు ప్రభు రాకడ ఇంకా రాలేదు. కొన్ని విషయాలు చెప్తే మనకు ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. ఇక్కడ భూమి దేవుని యొక్క క్యాలిక్యులేషన్, మన క్యాలిక్యులేషన్ వేరు. మనకి ఇక్కడ ఒక రోజు ఇరవై నాలుగు గంటలు, భూమి మీద అయితే నాకు తెలిసి పద్నాలుగు గంటలు అనుకుంటా, మార్స్ మీద అయితే తొమ్మిది గంటలు.
శని గ్రహం మీద అయితే సంవత్సరం రోజులు, గురుగ్రహం మీద అయితే రెండు వందల నలభై సంవత్సరాలు అనుకుంటాను నాకు తెలుసు ఒక్క రోజు అంటే సూర్యుడు మళ్ళా రావాలంటే. కాబట్టి మన క్యాలిక్యులేషన్ డిఫరెంట్, దేవుని క్యాలిక్యులేషన్ మనం చెప్పలేం. ఆయనకు ఒక దినం వెయ్యి దినాలుగాను, వెయ్యి దినాలు ఒక దినాలుగాను ఉంటుంది అంటారు బైబిల్లో. కాబట్టి మీరు అప్పుడప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్నప్పుడు ఈ యొక్క జాగ్రఫీ గురించి కూడా కొంచెం తెలుసుకోండి. ఈ నక్షత్రాల గురించి, సూర్యుడి గురించి, వాటి పరిస్థితుల గురించి, వాటి యొక్క ఎట్లా ఉంటుందో మీరు బేసిక్సే ఎక్కువ చదవలేదు. మనకు యూట్యూబ్ ఉంది చేతిలో, దేవుని యొక్క ఆశీర్వాద మహిమ ఎంత గొప్పదో అని మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి దేవుని యొక్క ఆయన చెప్పినప్పుడు వచ్చుతాడు అంతే, చెప్పాడంటే వస్తాడు. మన ఇష్టం వచ్చినప్పుడు రాడు ఆయన. ఆయన తండ్రి చిత్తం, తండ్రి ఎప్పుడు చెప్తే అప్పుడు చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలుగా మనం చేయాల్సిన పని ఏంటంటే ఆయన ఎప్పుడు వస్తాడో అని క్యాలిక్యులేషన్ వేసుకొని కూర్చోవడం కాకుండా ఇవి జరుగుతున్నప్పుడు జాగ్రత్త పడండి అన్నాడు ప్రభు. ఈ జరుగుతున్న ఈ జాగ్రత్త పడడం, జాగ్రత్త పరచడం మన యొక్క మన బాధ్యత. అది జాగ్రత్తగా ఉండడం మన బాధ్యత. ఎందుకంటే ఇప్పుడు మోసగించబడే సాతాను ప్రతి ఒక్కరిని మోసగిస్తూ ఉంది. భక్తి, ప్రార్థన, విశ్వాసం వీటిలో నుంచి చిన్నసార్లు కొన్ని విషయాలు వింటూ ఉంటున్నప్పుడు ఎంతో బాధ అనిపిస్తూ ఉంది. అంటే భక్తిగా జీవించాల్సినటువంటి దేవుని బిడ్డలు, విశ్వాసంగా జీవించాల్సినటువంటి వారు, దేవునిలో బలపడాల్సినటువంటి వారు చాలామంది లోకంలో బలపడతా ఉన్నారు. లోక సంబంధమైన వాటి కొరకు కోరుకుంటున్నారు, ఆ విషయాల్లో మునిగి తేలుతా ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలుగా దేవుని బిడ్డలుగా మనం కాస్త ఆలోచించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దేవుని విషయాల్లో దేవుని దేవుడు రా రాకడ గురించి ఆలోచించి ఆయన వస్తున్నాడని భయం కలిగి అనేక మంది నశించిపోతూ ఉన్నారు. మనందరికీ తెలుసు, యేసు ప్రభు రాకడ వచ్చింది మరుక్షణమే. ఆయన మేఘారుడే మేఘం మీదకి వచ్చినప్పుడు రెప్పపాటులో ముందు చనిపోయిన వారు తిరిగి వెళ్తారు సమాధుల్లో, తర్వాత ఉన్న మనం ఆయన రెప్పపాటులో ఆయన కలుసుకొని వెళ్ళిపోతాం. అయితే మిగిలిన వారు ఉన్నారు కదా, దేవుణ్ణి ఎవరైతే నమ్మలేదో వాళ్ళందరికీ శిక్ష ఉందన్న సంగతి మనకు తెలుసు. కాబట్టి మనం భారంగా అనేక మంది కొరకు ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. అనేక గ్రామాల కోసం, అనేక ప్రాంతాల కోసం ప్రార్థించవలసిన వారమే ఉన్నాం. ప్రార్థన చేయడమే కాదు, మన వంతు మనగా వెళ్ళి సువార్త ప్రకటించి దేవుని గురించి చెప్పి దేవునిలోకి తీసుకురావాల్సిన వారమే ఉన్నాం. మనుషులు రకరకాల సమస్యల్లో ఉన్నారు. కొంతమంది ఆర్థిక సమస్యల్లో ఉంటే, అనారోగ్య సమస్యల్లో ఉంటే, కుటుంబ సమస్యల్లో ఉంటే, కొంతమంది సాతాను శక్తుల చేత బంధించబడి ఉన్నారు, బాధించబడతా ఉన్నారు. మరి వీటిలన్నిటి నుంచి విడిపించేది ఎవరు? దేవుడు యేసు ప్రభు తన శిష్యులతో అధికారం ఇచ్చి పంపించాడు. ఆయన అధికారం ఇచ్చి మీరు చేతులుంచినంగానే వాళ్ళ రోగాలు దెయ్యాలు పోతాయని అధికారం ఇచ్చాడు దేవుడు. కాబట్టి అతి అధికారాన్ని పొందుకున్నాం పొందుకొని జ్యోతుల వల్లే మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు అనేక మంది కుటుంబాల్లో విడుదల కల కలిగించబడుతుంది. కాబట్టి మనం ప్రార్థిస్తాం. అదేవిధంగా దేవుని యొక్క రాకడ సూచక క్రియలు చూసినప్పుడు ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. అక్కడ ఏమన్నాడంట? ఆ మాట నాకు బాగా నచ్చింది. ఇదే ఇప్పుడు ఇక్కడ ధైర్యం తెచ్చుకోమంటున్నాడు ఏంది? ఎక్కడ చూసినా యెహోషువ గ్రంథంలోనో, పాత నిబంధనలోనో, లేకపోతే అపోస్తుల కార్యాలలో, లేకపోతే పత్రికల్లో ఉంటాయి ధైర్యం తెచ్చుకోండి అని. ఏందబ్బా ఇక్కడ ధైర్యం తెచ్చుకోమన్నాడని నాకు కాస్త అటు ఇటు చూసా. ఇవి జరిగిన మీరు ధైర్యం తెచ్చుకొని వాళ్ళలాగా భయపడద్దు, పిరిగి పద్దల్లాగా అల్లాడద్దు, ఏదో సంభవించిపోద్దని భయపడిపోవద్దు. ధైర్యం తెచ్చుకొని మీ తల ఎత్తుకోండి. ఇది రైట్ టైం, మీకు మీ విడుదల సమీపించబడతా ఉంది. కాబట్టి దేవుడు విడుదల కలిగించి దేవుడు సహాయం చేసే దేవుడు కనుక ఆయన మనకున్నాడు. ఆయన ఆయన విడిచిపెట్టే దేవుడు కానే కాదని మనందరికీ తెలుసు. కాబట్టి ఉన్నాడు కనుక ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగాలని ప్రభు ప్రేమతో తెలియపరుస్తూ దేవుడు ఈ వాక్యాన్ని దీవి.